నమస్కారం. నా ఛానల్ స్వాప్ Global కి పునఃస్వాగతం. ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు I request you to like, share, subscribe, notifications, comments. Thank you so much. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది సుకుమార్ అతి జాగ్రత్త ఫర్ pushpa two. మనందరికీ తెలుసు Pushpa one biggest hit for Allu Arjun and Sukumar, and it has got జాతీయ అంతర్జాతీయ క్రేజ్ సంపాదించుకుంది. సో బాహుబలి వన్ విడుదలైనాక బాహుబలి టూ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినట్టుగా పుష్ప వన్ విడుదలైనాక pushpa two మీద చాలా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారని చెప్పొచ్చు. అంటే ఒక రకంగా ఇది అతి జాగ్రత్త పడ్డారేమో ఆర్ అతి చేస్తున్నారేమో అనిపించింది నాకైతే. ఎగ్జాంపుల్, పుష్పకి సో మెనీ అట్రిబ్యూట్స్ అంటే ఫిజికల్ థింగ్స్ని ఇచ్చారు. ఒకటి జెండా ఇచ్చారు, రెండు హ్యాండ్ ఉంటుంది, రక్తంతో తడిసిన హ్యాండ్ తాలూకు సింబల్ నేను తమ్నైల్లో పెట్టాను నేను అది, అదొకటి. Then obviously దాని మీద ఒక స్టెప్ ఉంది కాబట్టి ఒక చెప్పు స్టెప్ మళ్ళీ they try to recreate the same thing because they don't miss. And ఇప్పుడు పుష్ప అనేవాడు వాడికి చిన్నప్పటి నుంచి ఈ అలవాటు ఉంటుంది, కానీ కొత్తగా రెండు వచ్చే వరకు ఈ అలవాటు పెట్టారు, అంటే రెండు చేతులతో తగ్గేదేలే అలవాటు. సో ఇవన్నీ చూస్తుంటే రెండంటే అన్నీ డబుల్ ఉండాలి, డబుల్ డోస్ ఉండాలి, డబుల్ ఇంపాక్ట్ ఉండాలి, డబల్ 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 అనుకుని మైండ్లో చేశారా అనిపించింది. I hope it is not. కావాలని అతికిస్తే కథలో న్యాచురాలిటీ లేకుండా ప్రాబ్లం అవుతుంది, అది నేను చెప్పేది. I hope they did for purpose all these things. అంటే ఆన్ the lighter note, సరే పుష్ప త్రీ వస్తే మరి మూడు చేతులు ఎలా పెడతారు? This question solves my concerns over Pushpa two, but I like Pushpa one and I'm looking forward to see Pushpa two. Thank you very much and looking forward to see Pushpa two sooner. Thank you. Bye. All the best for Sukumar, Allu Arjun and team.